సూపర్ బ్రో, బాగా వచ్చింది. ఓకే,
పట్రా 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 పట్రా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే సరికొత్త వీడియోతో మేము ముందుకు వచ్చాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, మనవాడైతే మట్ట గిడిసెలు పడుతున్నాడు. మట్ట గిడిసెలు గిన్నెలు ఏం తెచ్చుకోలేదా? పట్టండ్రా పట్టండ్రా.
ఎక్కడో చూసాను, మిస్ అయిపోయింది.
ఇదిగోరా బా.
అటే అక్కడ.
ఒకటేసారు సార్ బా.
ఆహా, ఇప్పుడే కనబడిందా? చూడండి ఫ్రెండ్స్, మన వాళ్ళు అయితే బురదలో బాగా కష్టపడుతున్నారు మట్ట గిడిసెల కోసం.
చావలేదేమో.
బురద తీసి పడైపోయినా లేకపోతే. ఇటు ఇటు చక్కర.
బంద్ కరో. రాలేదు ఇంకా కాసేపు ఉందేమో.
సరే మచ్చా, ఇప్పుడు అక్కడ చూడరా ఉంటుందేమో. యో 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 యో.
కొట్టేస్తున్నాడు మన వాడైతే, చిక్క కొట్టేస్తున్నాడు.
సరే అక్కడ పడే, ఇంకా పారదేమో. చూసే కదా ఫ్రెండ్స్, ఇదిగోండి మట్ట గిడిసె అయితే
మావాడికి ఈ సైజులో దొరికింది మరి.
ఇదిగోండి చూసారు కదా, ఈ సైజులో దొరికింది. దీన్ని ఇటు కడిగితే కానీ మనకు సరిగ్గా కనపడదు. ప్రస్తుతానికి మా దగ్గర వాటర్ కూడా లేవు, కడుగుదాం అయితే.
మళ్ళీ దొరికినట్టుంది మనోడికి. నో దొరికింది,
భారీ సైజ్ పడింది.
పడే దొడ్లో.
అదో భారీ సైజ్.
యో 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 యో, దాన్ని పిల్ల కనబడ్డది మాకు. ఇదిగో. నో, ఆగు ఆగే, నువ్వు కదలకు.
ఇదేంటి చేప మట్టగిడిస చేపరా ఇది?
ఆ బొక్కని ఆ బొక్క
చిన్న చేప అయితే దొరికింది మావాడికి. ఇందులో వేసేద్దాం. ఓహో, ఇంకా చాలా పట్టారా అయితే, నేనే లేట్గా వచ్చాను. ఇదిగో పీతలు, చిన్న చిన్న మట్ట గిడిసెలన్నీ పట్టేశారండి మా వాళ్ళు. ఇక్కడ పట్టేది ఇద్దరు అనమాట, మేము అందరూ చూసేవాళ్ళం ఆడియన్స్.
అదిగో
నో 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 నో, అక్కడే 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 దొరికేసింది మనోడికి, దొరికేసింది.
అదిగో
పైన పారే ఏరుకోరా.
చాలా పెద్దది ఫ్రెండ్,
ఏది కదలట్లేదు మెదలట్లేదురా.
చచ్చిపోయింది.
అవైతే ఇప్పుడు క్లీనింగ్ చేసి మరి చూపిస్తాం మీకు వీడియోలో, రండి. అయితే వచ్చాం. ఇప్పుడు మన వాళ్ళు అయితే క్లీన్ చేస్తారు. నీటి క్లీన్ చేయండి రా.
ఇక్కడైతే అన్న
చేపలు మట్ట గిడిసెలు. ఈ డ్యాములో గాలాలతో తీసి కూడా ఒక వీడియో అయితే చేయాలి.
ఇక్కడ కిందన బొక్కలు
అటు అటు ఇటు అటు అందరూ ఒకే వైపు చూడాలి. యో ఓ నో నో నో, అదిగో ఏంటది
ఏమో
మిస్ అయింది, పోయింది పోయింది ఫ్రెండ్స్.
అదిగో
పట్టుకున్నాడు మావాడు, ఏడు కూడా పోగొట్టేశాడు.
ఓహో, ఇంకో చెయ్యి అంటారు అక్కడ
ఇంకో చెయ్యాలంటే
ఏదో మిస్ చేసి ఏదో పట్టుకున్నారన్న.
అవతల గట్టుకు పడేసే.
చాలా బొక్కలు ఉన్నాయి ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్ద నబ్బికి ఇంకా చిన్నది పడుతున్నాడు మావాడు.
బురద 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 బురద, ఎక్కడ బురద ఉంటే అక్కడ చేపలు ఉంటాయి, మొట్టగిడిసెలు ఉంటాయి. తీసుకోరా. అది చిన్నదండి, అందుకే మనం చూపించట్లేదు. ఆ బురదలోనే ఉంటుంది. కమాన్ కమాన్ కమాన్.
ఇది భలే దూరిపోతున్నారు.
ఓ
సార్
ఇది నువ్వు హోడు హోడు అచ్చడ బాబు మిత్ర
పైకి.
గిడిచాను ఇలా తెలుసా ఇది?
చూడండి ఫ్రెండ్స్, మనోడు చాలా
చేప మట్ట గిడిసా.
ఇందాక చూపిస్తుండేవు కదా గురు, అది
వచ్చేసారు. ఇంకా ఉన్నాయో లేవో చూడాలి. లేవమ్మో, వీడైతే ఉత్తుత్తుకైనా అలా అయిపోతాడు రోజు.
ఇంటికి వెళ్ళిపోవాలనిపిస్తుంది ఫ్రెండ్స్. మా వల్ల అయితే ఇంకా వెయిట్ ఆపట్లేదు. ఇంకా ఎంతసేపు పడతారో నాకైతే అర్థం కావట్లేదు.
ఏ ఆకలేసిందా?
చాలా ఇస్తుంది.
అదిగో ఆల్రెడీ పట్టినట్టున్నారు అక్కడ.
చూడండి రా, అదే చూడండి.
నీట్ ఇక్కడ బ్రో. బ్రో మన బ్రో అయితే ఏకంగా షర్ట్ విప్పేసి అయితే ఉన్నాడు. కొత్త కొత్త షర్ట్ వేసుకొచ్చాడు అందుకని.
సూపర్ బ్రో, బాగా వచ్చి. ఓకే అండి, పెద్ద పెద్ద పీతలు, చాలా పెద్ద పెద్ద పీతలు అండి. తర్వాత ఏమొచ్చి చూడండి ఎన్ని మట్ట గిడిసెలు ఉన్నాయో. ఒకటి చిన్న చిన్న మట్ట గిడిసెలు అయితే చాలా ఉన్నాయి. ఇదిగో ఈ కవర్ నిండానే ఉన్నాయి, కనబడుతున్నాయా చూడండి. ఇదిగోండి చిన్న చిరుచేప అయితే మాకు దొరికింది. తర్వాత ఏమొచ్చి చూడండి చాలా అయితే మాకు దొరికాయండి. దాంతోపాటు మనోడైతే దండలాగా వేసుకున్నాడు అండి. చూడండి, ఇక చావలేదండి బాబు, ఇంకా కదులుతుంది, భయం వేస్తుంది కుడుతుందని. చూడండి ఇక మాకైతే ఇన్ని ఇన్ని దొరికాయి అనమాట. ఇప్పుడైతే మేము వీటిని అయితే తీసుకెళ్ళి కూర వండేసుకుంటామండి. మనోడికైతే మట్టగిడిసెలు అయితే పెద్ద సైజులోనూ దండలాగా అయితే చేసుకుని తిరుగుతున్నాడు అండి మనోడు. ఏ మచ్చా ఏదో ఒకసారి రా చూపిరా మామ, చూపి. చూడండి ఫ్రెండ్స్, మనోడైతే వాటిని అయితే పట్టుకో చూపి.
ఓ.
మనోడైతే చూడండి అసలు పట్టుకుని అయితే వదలట్లేదండి. ఓ దండలాగా పెట్టి అయితే మనోడైతే తిరుగుతున్నాడు. మనోడికైతే బాగా నచ్చినట్టున్నాయి. తమ్ముడు ఇప్పుడు వీటిని ఏం చేస్తారా చెప్పు?
ఇయ్యానే ఇప్పుడు నా ఫీలింగ్ ఏంటంటే ఈవినింగ్ అవుతుంది, మందికి మంచిగా చేసుకుందాం అని నా ఫీలింగ్ అనమాట.
వండుకుంది.
సరే, మనోడైతే మందుకైతే మంచిగా చేసుకుంటాడట.
బాగా ఫ్రై చేసుకుని.
ఏదో అబద్ధం చెప్పాడంటే మనోడికైతే మందు అలవాటు ఏం లేదు. సరే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ అయితే ఎన్నెన్నో వస్తాయి. దయచేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you.